శ్రీరంగనాచ్యార రంగనాథ స్వామినే నమః. అందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలండి. గోదా అమ్మవారికి తోడ పుట్టనటువంటి ఒక అన్న ఉన్నాడు. అలాగే కడుపున పుట్టనటువంటి ఒక కొడుకు కూడా ఉన్నాడు. వారికి అంతటి అనుగ్రహాన్ని అమ్మవారు ఎందుకు ప్రసాదించింది, అసలు వాళ్ళు ఎవరు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ విశిష్టత ఏంటో కూడా తెలుసుకుందాము. ముందుగా అమ్మవారు ఏ విధంగా ఆవిర్భవించింది అనేది మనం చాలా సింపుల్గా చెప్పుకుందాం. ఎందుకంటే ఈ స్టోరీ అనేది అందరికీ తెలిసే ఉంటుందండి. అయినా కూడా నేను ఒక్కసారి మరొకసారి గుర్తు చేస్తాను. విష్ణు చిత్తుల వారు అనే ఒక మహానుభావుడు విల్లిపుత్తూరులో ఉన్నటువంటి వటపత్రసాయి స్వామివారిని ఎంతగానో ఆరాధిస్తూ ఉండేవాడు. స్వామికి ఎంతగానో సేవ చేస్తూ ఉండేవాడు. సాక్షాత్తు ఆ భూదేవి అమ్మవారు స్వామిని భూలోకంలో సేవించుకొని స్వామిని పొందాలి అని అనుకుని ఈ విష్ణు చిత్తుల వారి యొక్క తులసివనంలో ఒక చిన్న పాపగా ఆవిర్భవించి ఆ విష్ణు చిత్తుల వారికి దొరికింది. ఆయన ఆమెను ఎంతో ప్రేమగా ఒక తల్లిలాగా కూడా పెంచుకున్నారు. ఆయన విల్లిపుత్తూరులో వటపత్రసాయి స్వామివారికి రోజు తులసిమాలలను తయారు చేసి స్వామికి సమర్పించే కైంకర్యం చేస్తూ ఉండేవారనమాట. గోదా అమ్మవారు పెరుగుతూ ఉన్న క్రమంలో ఆ అమ్మకు కూడా ఆ వటపత్రసాయి పట్ల ఎంతో భక్తి ప్రేమ అనేవి దృఢపడ్డాయి. తండ్రి కట్టిన మాలలను తండ్రికి తెలియకుండా రోజూ తాను ధరించి తర్వాత వాటిని మళ్ళీ చక్కగా బుట్టల్లో సర్ది పెట్టేదన్నమాట. వాటినే ఆయన ఆయనకు తెలియకుండానే స్వామివారికి తీసుకుని తీసుకెళ్ళి సమర్పిస్తూ ఉండేవారు. అర్చకులు పూలమాలల్లో వెంట్రుకలు రావడం గమనించారు. కొన్ని రోజులు పెరియాళ్వారికి చెప్పలేకపోయారు అర్చకులు. కానీ ఒకరోజు ఇంకా ధైర్యం చేసేసి విష్ణుచిత్తుల వారికి ఈ అర్చకులు ఈ విధంగా ఈ పూలమాలల్లో వెంట్రుకలు వస్తున్నాయి అనే విషయాన్ని తెలియజేశారు. ఒకనాడు గోదాదేవి ఆ మాలలను ధరించడం పెరియాళ్వారు గమనించారు. అమ్మా, అలా చేయకూడదు తల్లి, మనం ధరించినవి కానీ వెంట్రుకలు పడినవి కానీ స్వామివారి యొక్క సేవకు వినియోగించకూడదమ్మా అని చెప్పగా అమ్మవారు సరే నాన్నగారు, నేను ఇంకెప్పుడూ కూడా ఆ మాలలను ధరించను అని చెప్పింది. తర్వాత పెరియాళ్వారు తయారు చేసి తీసుకెళ్లిన ఆ తులసిమాలలను అర్చకులు స్వామివారికి అలంకరిస్తూ ఉంటే స్వామి వాటిని నిరాకరించారు. నాకు గోదా ధరించిన మాలలే కావాలి, వాటినే అలంకరించండి అని స్వామి చెప్పగా రోజు గోదా అమ్మవారు ధరించినటువంటి మాలల్నే స్వామికి అలంకరింపజేస్తూ ఉండేవారు. పెరియాళ్వారు వారు గోదా అమ్మవారికి స్వామివారి యొక్క ఎన్నో దివ్యదేశాలను యాత్రలో భాగంగా చూపిస్తూ ఉండేవారనమాట.
అప్పుడు అమ్మవారికి ఆ శ్రీరంగంలో ఉన్నటువంటి రంగనాథుడు ఎంతగానో నచ్చాడు. ఇలా ఉండగా అమ్మవారు, నాకు ఆ స్వామి కావాలి, నేను ఆయన్ని పొందాలి, ఆయన యొక్క అనుగ్రహం నాకు కావాలి అని తండ్రిని అడిగింది. అలా అడగగా విష్ణు చిత్తుల వారు, అమ్మా ఆండాళ్, ఆ బృందావన గోపికలు స్వామిని పొందడానికి మార్గశిరమాస వ్రతం చేసి స్వామిని పొందారట. నువ్వు కూడా ఈ ధనుర్మాసంలో ఆ మార్గశిర వ్రతాన్ని చేస్తే స్వామి అనుగ్రహం అనేది నీకు లభిస్తుంది అని విష్ణు చిత్తుల వారు గోదా అమ్మవారికి చెప్పారట. అప్పుడు అమ్మ గోదాదేవి ధనుర్మాస వ్రతాన్ని చేసింది. తర్వాత స్వామిని పొందింది. ఈ నెల రోజుల వ్రతంలో అమ్మవారు రోజుకొక పాసురం చొప్పున ముప్పై పాసురాలను అంటే ముప్పై శ్లోకాలను మనకు అందించింది. గోదాదేవి తిరుప్పావై ముప్పై పాటలు పాడిన తర్వాత కూడా వెంటనే ఆ రంగనాథస్వామి వారు అనుగ్రహించలేదట. ఆ ఆలస్యాన్ని అమ్మవారు భరించలేకపోయింది. అప్పుడే అమ్మవారు మరొక నూట నలభై మూడు పాటలను పాడింది తెలుసా. అందులో తను తనకు కలిగిన యొక్క బాధను, ఆక్రోశాన్ని, అలాగే తన యొక్క ఆనందాన్ని అంతా కూడా వ్యక్తం చేస్తూ ఈ పాటలను పాడింది. అదే నాచియార్ తిరుమొళి అని అంటారు. ఆ పాటలను అమ్మ వ్యక్తం చేసే సమయంలో అందులో ఒక పది పాటలను తమ ఊరికి పక్కనే ఉన్న then తిరుమలైలోనున్న ఆ సుందరబాహుస్వామికి మొక్కుతూ పాడిందట. మరి ఆ స్వామికి అమ్మ ఏం మొక్కుకుందో తెలుసా అండి? నేను కోరుకున్నట్లుగా ఆ రంగనాథుడితో నాకు పరిణయం జరిగిందనుకో, నీకు ఒకటి కానీ లేకపోతే వంద కానీ లేకపోతే వెయ్యి కానీ గుండిగలతో అక్కారు అడిసెల్ అంటే కీరండి పాయసం సమర్పిస్తాను, ఇంకా వెన్న కూడా సమర్పిస్తాను, అంతేకాదు నీ సేవలో నేను నిరంతరం నీతే గడుపుతాను అని ఆండాలు తల్లి ఆ సుందరబాహుస్వామికైతే మ్రొక్కుకుందట. అమ్మ కోరుకున్నట్టుగానే గోదారంగనాథుల వివాహం అనేది జరిగింది. కానీ వివాహమయ్యాక అమ్మ నేరుగా రంగనాథుల్లో లీనమైపోయింది కదండి. ఆవిడ మ్రొక్కింది, కానీ మొక్కనేది తీరలేదు. ఎవ్వరూ కూడా దాన్ని గమనించలేదు. నాలుగు వేల సంవత్సరాల తరువాత గోదాదేవి చరిత్ర తెలుసుకుంటున్నటువంటి రామానుజుల వారికి అమ్మ మొక్కు గురించి తెలిసింది. అయ్యో, అమ్మ మొక్కుకుందే, తీర్చుకోలేకపోయిందే, మనందరం కూడా ఆ తల్లి గోదాదేవి యొక్క కుటుంబ సభ్యులమే కదా, మనం తీరుద్దాము అని భావించిన రామానుజుల వారు వెయ్యి గుండెగల పాయసాన్ని అలాగే వెన్నను కూడా తయారు చేయించి స్వామికి సమర్పించి ఆ అమ్మవారి యొక్క మ్రొక్కు అనేది తీర్చారట. ఈ విషయం మరి అమ్మకు తెలియజేయాలి కదండి. అందుకని స్వామి ఆ ప్రసాదాన్ని తీసుకొని శ్రీరంగం వెళ్ళి అమ్మకు సమర్పించి, అమ్మ నీ మొక్కు సుందరబాహుస్వామికి పాయస నైవేద్యం అనేది నివేదించడం జరిగింది, నీ మ్రొక్కు తీరిపోయింది తల్లి అని నమస్కరించారట రామానుజుల వారు. అప్పుడు ఆశ్చర్యంగా అమ్మ గర్భాలయంలో ఉన్న అర్చామూర్తి విగ్రహము అక్కడి నుండి ముందు ఉండే మండపంలోకి వచ్చి, అన్నా, ఒక సోదరి కోరికను, సోదరి యొక్క ప్రతిజ్ఞను ఒక సోదరుడు తీర్చినట్లుగా నా యొక్క మొక్కును తీర్చి నాకు సోదరుడు అయ్యావయ్యా అని చెప్పి అక్కడున్న అర్చకుల చేత రామానుజుల వారికి ప్రసాదాన్ని ఇప్పించి మర్యాద పర్యవేక్షణ చేయించిందట అమ్మవారు. ఆ రోజు నుండి రామానుజుల వారిని కోయిలన్నార్ అంటే శ్రీరంగానికి చెందిన గోదాదేవి యొక్క అన్నగారు అని పిలుస్తూ ఉంటారట. ఈ సంఘటనతో కూడా అక్కడ శ్రీరంగంలో రంగనాథస్వామి కానీ అమ్మవారు కానీ తప్పక పిలిస్తే పలుకుతారు, స్పందిస్తారు అనే నిరూపణ జరిగింది. అంతేకాదండి, అమ్మ చెప్పిన తిరుప్పావై ఆ క్రమంలో ఎవరు పాడతారో ఆ విషయంలో భగవంతుడు తప్పకుండా తన అనుగ్రహాన్ని సర్వాత్మాన ఇస్తాడని అమ్మే చెప్పింది. ఆనాడు గోపికల కంటే ఉత్తమ ఫలితం గోదాదేవి పొందినట్లు ఆ గోదాదేవి ఆచరించిన వ్రతం రామానుజుల వారు ఆచరించి గోదాదేవి అనుగ్రహాన్ని పొంది కోయిలన్నార్ అంటే గోదాదేవి అన్నగారయ్యారని, ఎవరు స్మరిస్తారో ఈ విషయాన్ని వారికి కూడా ఈ ఫలితం లభిస్తుందని సాక్షాత్తు గోదారంగనాథులనే తల్లిదండ్రులుగా భావించి జీవించిన పరాశర భట్టరు గారు కూడా చెప్పారు. తల్లి గురించి భావించినా ఆ తల్లి చిన్నపిల్లలను తన స్తన్యపానంతో తల్లి ఏ రకంగా చక్కగా పెంచుతూ ఉందో అలా అమ్మవారు తన జ్ఞాన అమృతధారతో అనుగ్రహిస్తుంది, మనల్ని స్వామితో కలుపుతుంది అనేది నిజం. అంతా బాగానే ఉంది కానీ మరి అసలు ఈ పరాశర భట్టర్ ఎవరండి అనంటే ఆయన ఎవరో తెలుసుకుందాము. ఈయన దివ్య చరిత్ర అనేది తెలుసుకోవడం అనేది మన పూర్వజన్మ పుణ్యఫలం ఉంటేనే కలుగుతుందండి. కురత్తాళ్వార్ అలాగే ఆండాళ్ అనే దంపతులు శ్రీరంగంలో ఉంటూ ఉండేవారట. ఈ కురుత్తాళ్వారు గారిని నడిచే వ్యాకరణమని, నడిచే పతంజలి మహర్షే అని పిలుస్తూ ఉండేవారట. కురుత్తాళ్వారు గారు ఊంజలు వృత్తి చేసుకుని బ్రతుకుతూ ఉండేవారట. అంటే వేరొకరు భిక్ష వేసినప్పుడు కింద కొంత ధాన్యం అనేది రాలుతుంది కదండి, ఆ ధాన్యాన్ని ఏరుకొని ఆ ధాన్యంతో బ్రతుకుతూ ఉండేవారు. అయితే ఒకసారి ఒకటి రెండు రోజులు బాగా వర్షం కురుస్తూ ఆయన బయటకు వెళ్ళి ధాన్యాన్ని సేకరించే పరిస్థితి అనేది కూడా లేకపోయిందట. ఆకలితోనే ఈ భార్యాభర్తలిద్దరూ కూడా ఉండిపోయారట. అప్పుడు రంగనాథస్వామి ఆలయంలో స్వామికి నైవేద్యం పెట్టినప్పుడు గంటలు సౌండ్ అనేది వినిపిస్తుంది కదండి. ఆ సౌండ్ విన్న కురుత్తాళ్వారు గారి భార్య ఆండాలమ్మవారు స్వామితో, స్వామి నువ్వు రోజంతా ఆరగిస్తూనే ఉంటావు కదా, మరి ఇక్కడ నీ భక్తుడు మాత్రం పస్తులు పడుకుంటూ ఉన్నాడు, కనీసం నీ ప్రసాదాన్నైనా ఇవ్వచ్చు కదా అని మనసులో కోరుకుందట అమ్మ. అది విన్న భగవంతుడు ఉత్తమ నంబియారుకు చెప్పి కురుత్తాళ్వారింటికి ప్రసాదాన్ని పంపించమని చెప్పగా ఆ ప్రసాదాన్ని పంపించారట. అకస్మాత్తుగా అలా ప్రసాదం రావడం చూసిన కురుత్తాళ్వారు గారు భార్య అయిన ఆండాళ్ గారిని పిలిచి, నువ్వు ఏమైనా రంగనాథుణ్ణి కోరుకున్నావా అని అడిగాడట. ఆమె జరిగింది చెప్పిందట. ఎందుకమ్మా స్వామిని ఇలా నా రంగనాథుణ్ణి ఇబ్బంది పెడతావు అని ఆయన కొంచెం ప్రసాదాన్ని తీసుకొని మిగిలిందంతా కూడా భార్యకు ఇచ్చాడట. ఆ ప్రసాదం తిన్న కొన్నాళ్లకే వీరికి ఇద్దరు కవల పిల్లలు కలిగారట.
ఒకరికి రంగనాథనని మరొకరికి భట్టర్ అని పేర్లు పెట్టారట. పిల్లలు పుట్టిన పన్నెండు రోజులకు భగవాన్ శ్రీ రామానుజుల వారు వీళ్ళ ఇంటికి వచ్చి, ఈ పిల్లలు కారణ జన్మలు, ఈ బిడ్డను రంగనాథునికి దత్తత ఇవ్వమని చెప్పగా వీళ్ళు ఆ పిల్లాడిని రంగనాథుని ఆలయంలో ఊయల కట్టి అందులో ఉంచి రంగనాథునికి దత్తత ఇచ్చేసి వీరు ఇంటికి వెళ్ళిపోయారట. అప్పుడు ఇక రామానుజుల వారు ఈ పిల్లలకు ఎంబార్ అనే ఒక గురువును నియమించి ఆయన వెళ్ళిపోయారట. అప్పటి నుండి వీరి ఆలనా పాలన రంగనాథస్వామి శ్రీరంగనాచార్య అమ్మవారే చూస్తూ ఉండేవారట. ఈ అమ్మవారే పరాశర భట్టర్ గారికి స్తన్యమిచ్చి పెంచారు అని చెప్తూ ఉంటారు. ఒకరోజు స్వామివారికి నైవేద్యాన్ని నివేదన చేస్తూ ఉన్నారంట. నైవేద్యం నివేదించేప్పుడు అడ్డుగా కనిపించకుండా కట్టననేది పెడతారు కదండి, ఆ విధంగా పెట్టి నైవేద్యాన్ని స్వామివారికి ఆరగింపు చేస్తూ ఉండగా బయట ఆడుకుంటూ ఉన్న పరాశర భట్టు గారు సడన్గా లోపలికి వచ్చి ఆ కట్టను తీసేసి లోపలున్న ఆ నైవేద్యాన్ని తినేశారట. అప్పుడు అర్చకుల వారు, స్వామికి నైవేద్యాన్ని పెట్టకముందే నువ్వు తినేశావు, అపరాధం జరిగిపోయింది అని ఆ నైవేద్యాన్ని పక్కన పెట్టేసి మరొక నైవేద్యాన్ని తయారు తీసుకొచ్చి స్వామికి నివేదన చేస్తూ ఉండగా అమ్మవారి మూర్తిలో నుంచి, నా బిడ్డ తిన్నది నాకు ఎంగిలి ఎలా అవుతుంది, నా కొడుకు తిన్నదే నాకు నైవేద్యంగా పెట్టండి, అప్పుడే నేను ఆరగిస్తాను అని మాటలు వినిపించగా వారు మళ్ళీ తిరిగి ఆ పక్కన పెట్టిన ఆ నైవేద్యాన్నే అమ్మవారికి నివేదించారట. అంతటి గొప్ప అనుబంధం పరాశర భట్టర్ గారిది గోదారంగనాథులు. ఆయన రోజు కూడా వాళ్లతో ఒక చిన్న పిల్లాడు ఇంట్లో అమ్మానాన్నలతో ఎలా మాట్లాడుతూ ఉంటాడు, ఎంత చనువుగా ఎలా ఉంటాడు, అలాగనే ఈ గోదారంగనాథులతో ఈ పరాశర భట్టరు కూడా ఉండేవారట. ఆయన అంత ప్రేమగా మెలుగుతూ ఉంటారు కదా, అందువల్ల వారి యొక్క మూర్తుల్లో ఏ చిన్న లోపం కనిపించినా కూడా ఆయన వెంటనే గ్రహించేవారట. గ్రహించి, ఈరోజు ఎందుకు అలా కోపంగా ఉన్నారు మీరు, ఈరోజు ఎందుకు అంతగా అలసిపోయారు, ఈరోజు ఏంటో అంతలా నవ్వుతూ ఉన్నారు అంటూ ప్రశ్నించేంత చనువుగా వాళ్ళ బంధం ఉండేది. ఒకసారి రంగనాథస్వామి, పరాశర, నీకు మీ అమ్మంటేనే ఎందుకు అంత ఎక్కువ ఇష్టము? నేను కూడా నీపై ఎంతో ప్రేమను చూపిస్తున్నాను కదా, మరి మీ అమ్మకే ఎందుకో అంత ఎక్కువ విలువనిస్తూ ఉంటావు అని అడిగారట. అప్పుడు పరాశరుడు ఏం చెప్పారంటే, ఎందుకంటే మీకంటే అమ్మ ఎక్కువ అందంగా ఉంటుంది, మీకంటే కూడా కారుణ్యభావం అమ్మకే ఎక్కువ, మీకంటే కూడా అమ్మే ఎక్కువ ప్రేమగా చూస్తూ ఉంటుంది అని అనగానే, నేను మీ అమ్మ కంటే కూడా అందంగా తయారుగా అవ్వగలను తెలుసా అని స్వామి అన్నారట. అయితే అందంగా తయారవు చూద్దాం అని పరాశరులు వారు అన్నారట. అయితే ఒకసారి వైకుంఠ ఏకాదశి ఉత్సవాల్లో భాగంగా స్వామికి పదవ రోజున ఎప్పుడు మోహిని అలంకారం చేస్తారు కదండి. అయితే ఆ రోజు స్వామి పరాశర భట్టును పిలిచి, మీ అమ్మ నగలన్నీ పట్టుకొనిరా, నేను అలంకరించుకుంటాను అని అలంకరించుకుని, నేను ఎలా ఉన్నాను, మీ అమ్మలా ఉన్నానా, అని స్వామి అడిగారట. అందంగానే ఉన్నావు, కానీ అమ్మ కళ్ళల్లోనున్న కారుణ్యం మాత్రమే కాకుండా మీ కళ్ళలో కాస్త కోపం కూడా ఉంది అన్నారు పరాశరభట్టు. పరాశరునికి వారిపై ఉన్న ప్రేమకు స్వామి అమ్మ ఎంతో ఉప్పొంగిపోయారట. ఇలా ఎన్నో సంఘటనలు వాళ్ళ మధ్య ఎప్పుడు కూడా జరుగుతూ ఉండేవట. మరి విన్నారు కదండి, ఈ పరాశర భట్టు వారు గోదారంగనాథులకి ఏ విధంగా బిడ్డడుగా మారిపోయాడు, అలాగే రామానుజుల వారు ఆ ఆండాళ్ తల్లికి సోదరుడిగా మారిపోయారు అని. మరి మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే మర్చిపోకుండా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా తిరుప్పావైలో ఉన్న ముప్పై పాసురాలను రోజొక పాసురంగా తప్పకుండా చదువుకోండి. ఆ గోదారంగనాథుల అనుగ్రహాన్ని పొందండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.